ನಿನ್ನ ಬಡ್ ಬರ್ತಾರ ನಿನ್ನೂ ಬಡ್ ಬರ್ತಾರ ನಾಕೆಂಪನೆ ಬರ್ ಬರ್ತಾರ

ఇప్పుడు వాడు పెళ్లం వెళ్ళిపోయింది ఇంటికి పోయిందా చెప్పేది నువ్వు తీసావాడి నుంగి ఎవరు తీసావాడి ఊర్లో పెద్దేశారా పోయిందా ఊరిని పెట్టి చెప్పాడు దానికి నువ్వే నువ్వే కారణం మా ఇంటి పడ్డారు నువ్వు వచ్చి సమాధానం అక్కడ నేను మాత్రం రాను ఎందుకు రావు ఎప్పుడు నువ్వు ఎక్కడ అవును మాట్లాడొచ్చుగా మాట్లాడటం కాదు ఎప్పుడైనా సరే నా కార్ కొట్టే ఎప్పు ఎత్తా కొడతా కొడ ఏం నమ్ము కొట్టేది నా దగ్గర ఎప్పుడు ఇప్పుడు అల్లు వచ్చిన సమాధానం చెప్పురా ఇంకా

నువ్వు ఎవడు అంటే మన సాపరం నాశనం అయిపోయింది నీ వల్ల బావిడ వెళ్ళిపోయాడు వెళ్ళాలని పోషించి దేవుడు ఎవడు పోషిస్తాడు నేను ఏమైందని నన్ను అడిగారు ఏందో నువ్వు తీసా నువ్వు తీసావా

నువ్వేంది ఎదురు మాట్లాడు సమాధానం

వాళ్ళకి ఏం చెప్పాలి చెప్పు నువ్వు నువ్వే చెప్పు సరే నాకు పెద్ద మనుషులు పెడతా నువ్వు ఏమా కాగు